హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో కుట్టేసిన బ్లౌజ్కి హ్యాండ్స్ దగ్గర ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ చంక దగ్గర ముడతల్లాగా ఉబ్బెత్తుగా వచ్చేటట్టయితే అలాంటప్పుడు ఎలా సెట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇగోండి ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ ఈ ఈ కార్నర్లోన ఇగోండి హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా, ఇక్కడ కూడా ఉబ్బెత్తుగా వచ్చేస్తాయండి కొన్ని బ్లౌజులకి. తర్వాత ఈ చంక భాగంలోన ఈ హ్యాండ్స్ దగ్గర ఇంకా ఫ్రంట్ పార్ట్లోన ఇగోండి ఇక్కడ చూసారు కదా, హ్యాండ్స్ జాయింట్ చేసే దగ్గర ఈ కిందనమాట చంక భాగం దగ్గర ఇక్కడ కూడా ఉబ్బెత్తుగా ఇట్లా వచ్చేటట్టుగా ఉంటాయండి. కొన్ని బ్లౌజులకి అయితే కుట్టేసినాక ఇట్లా వస్తాయి కదా, అలాంటప్పుడు కస్టమర్ వచ్చేసి మనకు చెప్తూ ఉంటారు కదండి, అప్పుడు మనము దాన్ని ఎలా సెట్ చేసుకోవాలనేది ఇగోండి ఇక్కడ కూడా వస్తాయండి. అలాంటప్పుడు మనము ఎలా సెట్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇగోండి హ్యాండ్స్ దగ్గర కూడా ఇట్లా వస్తాయి. అలాంటప్పుడు ఇవి పొరపాట్లని మనం కటింగ్ చేసేటప్పుడు కొంచెం కొంచెం మనం సరిదిద్దుకోవాలండి, లేదంటే స్టిచ్చింగ్ చేసేసాక మొత్తం అయితే కనిపిస్తాయి. అప్పుడు మనము కుట్టేసినాక మళ్ళీ మనము వీటిని రిమూవ్ చేసేసి ఎలా సెట్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను.
సో
కటింగ్ చేసేటప్పుడు మనము కొంచెము మిస్టేక్ ఏం చేయొచ్చండి, లేదంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనము లాగి పట్టేసి ఇలాగా జాయిన్ చేసేటప్పుడైనా మనకు ముడతలు అనేవి వస్తాయి. అవి రాకుండా మనము ఎలా సెట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. అయితే కుట్టేసిన బ్లౌజ్కే వచ్చాయి అనుకోండి, అప్పుడు కస్టమర్ వచ్చేసి చెప్తారు కదా, అలాంటప్పుడు మనం ఎలా చేసుకోవాలని చూపిస్తాను. ఈ సైడ్ అయితే ఒక సైడ్ అయితే నేను మీకు చూపిస్తాను.
సో
ఇగుండి రిమూవ్ చేసేయాలి హ్యాండ్స్ అనమాట. ఈ హ్యాండ్ అయితే ఒకటైతే రిమూవ్ చేసేసానండి. ఇట్లా చూసారు కదా, మనము కుట్టేసాం కదండి ఆల్రెడీ. కుట్టేసినప్పుడు ఒక చూసారు కదా, ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఇలాగా మలిచినట్టుంది కదండి, అది నీట్గా ఇలాగ ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసేసాక అప్పుడు కొంచెం ఇందులోనే మార్పులు చేసుకోవాలండి. ఈ మార్పులు అనేది ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఎలాగుందనేసి. ఇదిగోండి హ్యాండ్స్ అయితే రిమూవ్ చేసేసాను కదా, దాన్ని ఐరన్ చేసేసాను. తర్వాత ఇదిగోండి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కలిపి ఇలా ఐరన్ చేసుకోవాలి. ఎందుకంటే మనము కుట్టేసిన బ్లౌజ్ని ఇప్పుడు విప్పాం కదండి, అందువలన అయితే ఈ విప్పి విప్పుతాం కదా, ఈ థ్రెడ్ అనేది విప్పేటప్పుడు స్లోగా విప్పాలండి, లేదంటే ఇంకా పోగులు లెక్క ఇంకా ఖరాబ్ అయిపోద్ది జాకెట్ అల్లా. స్లోగా రిమూవ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇగోండి ఈ థ్రెడ్ ఆల్రెడీ చిన్న చిన్న ముక్కల్లా తీసేసాం కదండి, అదంతా నీట్గా రిమూవ్ చేసేసి ఇగో నీట్గా ఒకసారి హ్యాండ్స్ అంతా నీట్గా పెట్టేసుకోవాలి.
ఫ్రంట్
బ్యాక్ ఆల్రెడీ మనము జాయిన్ చేసేసే ఉంది కదండి, అది నీట్గా ఇలా పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ మనం అనేది ఇప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనమైతే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ తీసేసామనుకోండి, ఆ క్లాత్ తీసేయడం వల్ల మనకి ముడతలు అనేవి తగ్గిపోతాయి. ఇవి ముందుగానే మనము కటింగ్ చేసేటప్పుడే ఇవన్నీ చూసుకోవాలండి, లేదంటే కుట్టినాక మాత్రం అవి కనిపించేస్తాయి. అందువల్ల మళ్ళీ మొత్తం రిమూవ్ చేసేసి మళ్ళీ అడ్జస్ట్ చేయాలి. అలాంటప్పుడు మనకి ఇంకా ఎక్కువ ప్రాబ్లం అవుతుంది కదండి. అందుకని కటింగ్ చేసేటప్పుడే ఇలాంటి టిప్స్ పాటిస్తూ ఉండాలి.
ఇగోండి చిన్న చిన్న దారాలు అనేవి వచ్చేస్తాయి కదా, మనం రిమూవ్ చేసాం కాబట్టి అవన్నీ నీట్గా తీసేయాలి. తీసేసి ఇగోండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ సైడ్ చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి చంకదింపు అనేది ఎంత పెట్టామా అనేది ముందైతే ఒకసారి చూసుకోవాలి. ఇగోండి ఇలా ఎల్ షేప్లో గీసేసుకోండి. ఇలా గీసేసినాక ఇక్కడ టూ ఇంచెస్ వరకు ఒక టూ ఇంచెస్ తర్వాత ఇలా రౌండ్ అనేది ఇచ్చుకోవాలి. ఇగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదిగోండి ఈ విధంగా కొలుచుకోండి. ఇటు టూ ఇంచు ఇటు టూ ఇంచు అంటే ఫ్రంట్ బ్యాక్ రెండేసి ఇంచీలు వదిలేసి ఇలా రౌండ్ ఒక కొంచెం ఒక పావు ఇంచు అంత క్లాత్ అయితే ఇలా రౌండ్ ఇచ్చుకోవాలండి. చూసుకోవాలంటే ఫ్రంట్ వైపు ముడతలు వస్తున్నాయా, బ్యాక్ వైపు ముడతలు వస్తున్నాయా, లేదా రెండు వైపులా వస్తున్నాయా, హ్యాండ్స్ దగ్గర వస్తున్నాయా అని ముందుగానే చూసేసుకొని మాత్రమే ఇది మనం కట్ చేయాలండి ఈ పీస్ని. లేదంటే మనం ముందుగా కట్ చేసేసామనుకోండి, ఏది చూడకుండా ఇంకా పూర్తిగా పాడైపోద్ది బ్లౌజ్ అనేది. ఈ బ్లౌజ్లో వచ్చేసి నేను ఫ్రంట్ బ్యాక్ మొత్తం అయితే కొంచెం కొంచెం ముడతలు అనేవి కనిపించాయి. అందువలన అయితే నేను ఇలాగ రిమూవ్ చేస్తున్నాను. కొంచెం క్లాత్ తీస్తున్నాను, పెద్ద ముడతలు అయితే లేవండి, జస్ట్ చిన్నవి. అవి కూడా రాకుండా నీట్గా ఒంటికి అద్దినట్టుగా ఉండాలంటే ఈ చిన్న క్లాత్ కూడా మనకి ఒక ఇంపార్టెంటేనండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ అయితే అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ వైపు తీస్తున్నాను చూడండి. ఈ ఫ్రంట్ కూడా రెండు ఇంచీలు నెక్ దగ్గర అంటే షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ నుంచి రెండు ఇంచీల తర్వాత ఇక్కడ లో కటింగ్ మనం తక్కువ తీసామనుకోండి, ఇక్కడ కూడా ఫ్రంట్ వైపు అయితే ముడతలు అనేవి వస్తాయి. ఈ చివర రెండు ఇంచీలు వదిలేయాలి ఖర్చు గురించి. ఆ ఖర్చు గురించి రెండు ఇంచీలు వదలాలి, పైన షోల్డర్ దగ్గర నుంచి రెండు ఇంచీలు వదిలేసి ఇలా రౌండ్గా కొంచెం ఒక పావు ఇంచి అండి, పావు ఇంచి కంటే కొంచెం తక్కువే అంత క్లాత్ అనేది తీసేయాలి. ముడతలు అయితే ఎక్కువ లేవండి, జస్ట్ చిన్నది కనిపిస్తున్నాయి. అవి ఎలా చేయాలనేది వీడియో చేయాలని చెప్పేసి తీస్తున్నాను, లేదంటే ఇంకా పర్వాలేదు సరిపోతుంది. ఇక చూసారా చిన్న క్లాత్ వచ్చింది. ఇదే విధంగా కొంతమందికి చాలా ఎక్కువ వచ్చేస్తాయండి. వచ్చేటప్పుడు కనీసం ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయినా రిమూవ్ చేయాలి. ఇలాగే బాడీ మీద వేసేసామనుకోండి ఇంకా మంచిగా అనిపించదండి. అలాంటప్పుడు అసలు బాగోక కస్టమర్ అనేవాళ్ళు మనకి బ్లౌజ్ని తెచ్చి ఇస్తారు మళ్ళీ సెట్ చేయమని. ఇంకా అలాంటప్పుడు ఇంకా తిప్పలు ఉంటాయండి, ముందుగానే చూసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్స్ కూడా చేస్తున్నాను. హ్యాండ్స్లో కూడా కొంచెము ముడత అనేది వచ్చింది అనుకోండి, ఎలా రిమూవ్ చేయాలనేది చూపిస్తాను. చూసుకోవాలి, చెప్పాను కదా, అంటే ఫ్రంట్ వైపు వస్తుందా బ్యాక్ వైపు వస్తుందా హ్యాండ్స్ దగ్గర వస్తుందా చూసేసుకొని మాత్రమే మనము ఈ కట్ చేయాలండి. లేదంటే ఇంకా సరి ఏ వైపు వస్తే అటువైపు రిమూవ్ చేసి మళ్ళీ కుట్టేసి ఇచ్చేస్తే సరిపోతుంది. ఇదిగోండి కరెక్ట్గా పెట్టేసాను హ్యాండ్స్ని. ఈ విధంగా పెట్టేసినాక ఈ పైనుంచి ఒక వన్ ఇంచ్ వరకు మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇగోండి ఖర్చు దగ్గర నుంచి రెండు ఇంచుల లోపు సైడ్ ఇలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్నాక ఇక్కడ నుంచి ఇలా కొంచెం ఇగోండి ఇలాగా ఇచ్చేయండి. ఈ క్లాత్ అనేది ఇప్పుడు మనం తీసేయాలి. దీనివల్ల కూడా కొంచెం అక్కడట ఫ్రంట్ వైపు ముడత అనేది కన్ అదే బ్యాక్ సైడ్ ముడత అనేది కనిపిస్తుంది. ఇది బ్యాక్ సైడ్ వెళ్తుంది కదా, కనిపిస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ కట్ చేసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ వైపు కూడా లో కటింగ్ తీయాలండి. ముందుగానే తీసేసి ఉంది, కాకపోతే మళ్ళీ ఇప్పుడు కట్ చేసాం కాబట్టి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఇదిగోండి చూసారా, ఇక్కడట ఇక్కడ లో కటింగ్ అనేది కొంచెం హాఫ్ ఇంచుకి ఎక్కువ, ముప్పావు ముప్పావు ఇంచుకి కొంచెం తక్కువ తీసుకోవాలండి. మరి పావు ఇంచు అయితే తీయకూడదు. ఇది చాలా తక్కువ ఉంది. ఇదిగోండి ఇప్పుడు కొంచెం లోపలికి ఇలా తీసేసుకొని ఇదిగోండి పైన ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచుకి ఇట్లా మార్క్ చేసుకొని ఇక్కడ ఇగోండి ఇలా ఇచ్చుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని ఇలా కర్వ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇగోండి ఇలాగా ఇచ్చేసుకొని ఈ క్లాత్ అనేది తీసేయాలి, కట్ చేసేయాలి. ఈ చిన్న చిన్న క్లాత్లు అనేవి మనము ఇంకా తీ కట్ చేయకుండా కుట్టేసామనుకోండి, అదే తర్వాత మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా కుదరక ఇంకా బాగోదన్నమాట. చూసారా, ఈ క్లాత్లు అనేవి వచ్చేసాయి. ఇప్పుడు లైనింగ్ ఒరిజినల్ రెండు విడిపోయాయి కదండి. తర్వాత కుట్టేటప్పుడు అయితే మళ్ళీ ఒకసారి జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా కొంచెం లైన్ తీసుకోవాలి, లేదంటే చంక భాగం దగ్గర ప్లస్ గుర్తు మళ్ళీ రాదనమాట. ఇదిగోండి చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను చూడండి. దీనికి వచ్చేసి ఇది పెట్టుకోవాలి. ఇక్కడ రిమూవ్ అయిపోయింది కదా, దీన్ని కూడా మనం జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసేసుకొని అప్పుడు ఇలా కుట్టు వేసుకొని వచ్చేయడమే. ఇప్పుడు మీకు స్టిచ్చింగ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూసారు కదా, ఈ మూడు మూడు సైడ్లు కూడా చిన్న చిన్న క్లాత్లు అనేవి వచ్చాయి. ఇదిగోండి నీట్గా. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు అంటే జాయింట్ వేసేయండి. First of all lining original రెండు విడిపోయాయి కదా, అక్కడ జాయింట్ వేసేసాక ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా కుట్టు విప్పేటప్పుడు కొంచెం విడిపోతుందండి. ఇగోండి ఇక్కడ ఇది కూడా చూసుకోవాలి, కుట్టేసుకోవాలి. ఇక్కడ కొంచెం రబ్ చేసుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే మొత్తం మనం రిమూవ్ చేసాం కదా, ఇంకా అందుకనే ఒకసారి చూసుకోవాలన్నమాట. ఇగోండి ఇలా ఈ షోల్డర్ జాయిన్ చేసేసాక ఈ హ్యాండ్స్ దగ్గర ఈ హ్యాండ్స్ ఉంది కదండి, ఈ మిడిల్లోకి ఇట్లా పెట్టేసుకొని ఈ మిడిల్ నుంచి జాయిన్ చేసుకోండి. ఇగోండి నీట్గా ఇలా పెట్టేసుకొని ఇలాగా జాయిన్ చేసుకొని వచ్చేయడమే. ఇగోండి ఇక్కడ అటు విడిపోయాయి కదా క్లాత్లు, అంటే లైనింగ్ ఉన్న ఒరిజినల్ క్లాత్ విడిపోయింది కదా, రెండు ఫస్ట్ కుట్టు వేసేయండి. తర్వాత ఇలాగా కుట్టుకొని వచ్చేయండి. ఒకవైపు అయిపోయింది కదా, తర్వాత ఈ వెనక వైపు తిప్పేయండి. తిప్పేసి ఇలాగ కుట్టు వేసుకొని వచ్చేయండి. ఒకే లెవెల్లో కుట్టు అనేది వేయాలండి, లేదంటే మళ్ళీ అక్కడ కూడా కొంచెం తేడా కనిపించేస్తుంది. మనం కుట్టేటప్పుడు ఎంత స్పీడ్గా కుట్టేసినా వేసుకున్నాక ఎక్కడ ప్రాబ్లమో ఇంకా అన్నీ కనిపించేస్తాయి. అందువలన కొంచెం స్లోగా అయినా నీట్గా కుట్టేసుకొని రావాలి. ఇలాగా ఇలాగే డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. అయితే ఇగోండి చూసారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెం క్లాత్లు తీయడం వల్ల ఇక్కడ చూసారా, ఇక్కడ ఇక్కడ ముడత అనేది తగ్గిపోతాయి అన్నమాట. ఇక్కడట ఈ విధంగా ఇలాగే ఇంకా డబుల్ స్టిచ్ కూడా వేసేసుకొని రెండో హ్యాండ్ వైపు కూడా రిమూవ్ చేసేసుకొని సేమ్ ఇదే విధంగా కటింగ్ చేసేసుకొని స్టిచ్ చేసుకోవడమేనండి. కుట్టిన బ్లౌజ్కి అయితే మనము ఇదిగోండి ఇక్కడ చూసారా, కొంచెం షేప్ అనేది రౌండ్గా వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. తర్వాత జాయింట్ చేసేయడమే. Hands loose, arm round check చేసుకొని ఈ సైడ్ చివరి వరకు వేసుకొని వచ్చేయడమే సైడ్ జాయింట్. ఇదే విధంగా రెండో సైడ్ కూడా వేసేసుకోవాలండి. కుట్టిన బ్లౌజ్కి మనం మళ్ళీ రిమూవ్ చేసి కుట్టామనుకోండి చాలా ఇబ్బంది. అందుకే మనము కటింగ్ చేసేటప్పుడే చూసేసుకొని ఒకసారి మళ్ళీ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూసారా, మొత్తం కుట్టిన బ్లౌజ్ని ఇప్పుడు రిమూవ్ చేసేసి చేసాం కదా, దీనివల్ల మనకి టైం వేస్ట్ కూడా అవుతుంది. ఇగోండి చూసారు కదా, ఇక్కడ చంక దగ్గర కూడా కరెక్ట్గా వచ్చేసింది. రెండు హ్యాండ్స్ కూడా ఒకే దగ్గరికి వచ్చేసాయి. ఫైనల్గా ఈ విధంగా వస్తుందండి. కొంచెమైనా ముడతలు అనేవి తగ్గిపోతాయి. ఇవి చిన్న చిన్నదేనండి, కొందరికైతే చాలా ఎక్కువ వచ్చేస్తుంది, కుచ్చిలాగా వచ్చేస్తుందండి. అంటే వాళ్ళు కటింగ్ చాలా ఎక్కువ తీసేశారు, అందువలన అలాగ వచ్చేస్తాయి. చూసారు కదా, ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంది. ఇంతేనండి వీడియో. Thank you.